కేంద్ర రవాణా శాఖ మంత్రి Nitin Gadkari నేడు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పర్యటించనున్నారు. నేషనల్ హైవే ప్రాజెక్టులపై అధికారులతో సమీక్షించనున్నారు. అనంతరం మదనపల్లిలో నక్కలదిన్నె సమీపంలో సత్సంగ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మించిన ఆదినాథ్ శ్రీ గురు మహావతార బాబాజీ ఆలయాన్ని మంత్రి ప్రారంభించనున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు Nitin Gadkari తిరుపతి చేరుకుని అక్కడి నుంచి మదనపల్లికి హెలికాప్టర్ ద్వారా చేరుకోనున్నారు. ఆలయాన్ని ప్రారంభించిన తర్వాత సాయంత్రం ఆయన తిరుపతికి బయలుదేరనున్నారు. కేంద్ర రవాణా శాఖ మంత్రి Nitin Gadkari నేడు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పర్యటించనున్నారు. నేషనల్ హైవే ప్రాజెక్టులపై అధికారులతో సమీక్షించనున్నారు. అనంతరం మదనపల్లిలోని నక్కలదిన్నె సమీపంలో సత్సంగ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మించిన ఆదినాథ్ శ్రీ గురు మహావతార బాబాజీ ఆలయాన్ని మంత్రి ప్రారంభించనున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు Nitin Gadkari తిరుపతి చేరుకుని అక్కడి నుంచి మదనపల్లికి హెలికాప్టర్ ద్వారా చేరుకోనున్నారు. ఆలయాన్ని ప్రారంభించిన తర్వాత సాయంత్రం ఆయన తిరుపతికి బయలుదేరనున్నారు.